హాయ్ అండి, welcome back to Storybookaudio. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీర విశిష్ట మెడలో మూడు ముళ్ళు వేసేశాడు. కాళీ, సుబ్బు, సింహ రివాల్వర్తో ఎంటర్ అయ్యారు. అసలు అక్కడ సుమారు త్రీ హండ్రెడ్ గెస్ట్ ఉన్నారు. కొందరు ఆశ్చర్యంగా చూస్తే, కొందరు భయంగా చూశారు, కొందరు షాక్లో ఉన్నారు. కాళీ పెద్దగా, మీలో ఎవరైనా కదిలినా, బయటికి వెళ్ళినా, ఫోన్ తీసి వీడియో తీసినా, పోలీసులు కాల్ చేసినా నిర్దాక్షిణ్యంగా కాళ్ళు విరగ్గొడతా అని వార్నింగ్ ఇచ్చాడు. అంతే, ఎవరూ ఒక్క అడుగు కూడా ముందుకేసే ధైర్యం చేయలేదు. ముందు విక్రమ్ రియాక్ట్ అయ్యాడు. పెద్దగా అరుచుకుంటూ వచ్చి వీర షర్ట్ పెట్టుకుని బరాబరా కిందికి లాక్కొచ్చాడు. ఎంత పని చేసావురా నిన్ను అంటూ చెంప మీద ఒకటి పీకాడు. ఆయన కళ్ళలో ఆవేశం, కోపం తీవ్ర స్థాయిలో కనబడుతున్నాయి. వీర కోపంతో ఆయన్ని ఒక్క తోపు తోశాడు. విశిష్ట సంగతి అయితే చెప్పక్కర్లేదు. ఎటువంటి స్పందన లేకుండా అసలు ఏం జరిగిందో, జరిగిందా కల నిజమా అన్న షాక్లో ఉంది. వీర విక్రమ్ మెడపై కాలు పెట్టి, నీ కూతుర్ని ఇష్టపడ్డాను, పెళ్లి చెయ్యి, పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అని మర్యాదగా అడిగా, విన్నావా? ఆహా, పోలీసులకు అప్పగించావు, ఇప్పుడేమైంది? బెయిల్ దొరికింది, వచ్చేసా, తాళి కట్టేశా అన్నాడు కసిగా. గౌతమి ఏడుస్తూ ఆయన్ను వదిలేయనగానే సుచిత్ర కోపంగా రే అంటూ వచ్చి వీర షర్ట్ పెట్టుకుని బలంగా తోసింది. ఎంత ఫోర్స్గా తోసిందంటే వీర వెళ్ళి దూరంగా పడ్డాడు. కాళీ కోపంగా లేచి సుచిత్ర వైపు వస్తుంటే సిద్ధు వచ్చి కాళీ మొహం మీద ఒకటి ఇచ్చాడు. అయితే ఇక్కడ ట్విస్ట్, ఆ కళ్ళు గుర్తొచ్చాయి. నవ్వుకుంటూ అక్కడ జరిగేది చూస్తున్నాయి. సుబ్బు వచ్చి సిద్ధును కొడుతుంటే సురేంద్ర కోపంగా వచ్చి సుబ్బు మీదకి వచ్చాడు. అంతా రభస అయిపోయింది. విక్రమ్ ఆఫీస్ స్టాఫ్ కొంతమంది పరిగెత్తుకుంటూ వచ్చారు. అందరూ కలిసి వీరా అండ్ గ్యాంగ్ మీదకి వచ్చారు. బట్ వీరా ముందు ఎవ్వరూ నిలబడలేకపోయారు. బిందు, వైషు, నటాషా విషి దగ్గరికి వెళ్ళి పైకి లేపారు. తనకు జరిగేది చూస్తుంటే ఇంకా బాధ రెట్టింపు అవుతుంది. సిద్ధు వీర కడుపులో పంచులు ఇచ్చాడు బలంగా. వీరా సిద్ధు తల పట్టుకుని గోడకేసి కొట్టాడు. దెబ్బ తగిలి రక్తం బరాబరా కారింది. అది చూసిన సుచిత్ర ఆవేశంతో వీరా దగ్గరకు వచ్చి, ఎంత ధైర్యం రా నీకు, చేసిందే పెద్ద తప్పు, అది చాలదన్నట్టు అందరినీ ఇష్టం వచ్చినట్టు కొడుతున్నావు, మనిషివేనా నువ్వు, నీకన్నా పశువులు నయమంటూ ఆవేశంగా తిడుతుంటే వీర ఆమెని ఒక్క తోపు తోశాడు. వైషు వెళ్ళి వీరాతో ఎంత ధైర్యం రా నీకు అంటూ తన చెంప మీద కొట్టబోయింది. వీరా చూసిన సూపుకి భయమేసినా ఆగలేదు. వీరా తనని ఒక్క తోపు తోశాడు. అయోమయంగా చూస్తున్న విషితో బిందు, ఇంకా చూస్తావేంటి, అతను నీకు తప్ప ఎవడికి మాట వినడు, వెళ్ళు అతన్ని ఆపు అంది. విశిష్ట కళ్ళు తుడుచుకుంటూ స్టేజ్ మీద నుంచి ఆపండి అని అరిచింది. విషి వాయిస్ అసలు పైకి రావటం లేదు. ఇంకా లాభం లేదని స్టేజ్ దిగి వచ్చి వీర చెంప మీద ఒకటి పీకింది. అంతే, అంత సైలెంట్. వీర కోపంగా చూశాడు కానీ ఏమీ అనలేకపోయాడు. కారణం కొట్టింది తన లవర్ అనేమో. విశిష్ట ఏడుస్తూ ప్లీజ్ మా వాళ్ళను కొట్టుకండి అనగానే వీర అయితే నువ్వు నాతో రావాలి అన్నాడు. కాదు ఆర్డర్ వేశాడు. విశిష్ట మీతోనా? నేనా? నేను రాను అంది భయంగా. వీర సరే రాకు, ఇక్కడే ఉండు, కానీ నేను రోజు నీకోసం వస్తా, వీళ్ళందరినీ ఇలాగే టార్చర్ చేస్తా. వైషు ఏయ్ నువ్వు మనిషివేనా? మా అక్క ఎన్నిసార్లు చెప్పింది నువ్వు అంటే ఇష్టం లేదని, విన్నావా? తన వెంబడి పడ్డావు, ఇప్పుడు తన ఇష్టంతో పని లేకుండా తాళి కట్టింది కాక ఇంకా బెదిరిస్తున్నావు. I will see your end అంటూ వేలు చూపించింది. వీర నువ్వెవరే మధ్యలో, ఇది నాకు నా విషయకి సంబంధించిన మ్యాటర్. వైషు కోపంగా ఏదో అనేలోపే సురేంద్ర వచ్చి వైషు నువ్వు ఆగు అన్నాడు. విషయకి భయంతో షాక్తో చేతులు చల్లగా అయిపోయాయి. వీర అసలు నేను ఆ రోజు మీ ఇంటికి వచ్చిన అడిగిన రోజే ఒప్పుకుని ఉంటే ఈరోజు ఇంత దూరం వచ్చేది కాదు అన్నాడు సీరియస్గా. సురేంద్ర చూడు, నువ్వు దొంగవి, రౌడీవి, నీకు ప్రేమ అంటే తెలీదు, నీకు మనసే లేదు. అలాంటి నీకు మా విశిష్టనిచ్చి పెళ్లి చేస్తామని ఎలా అనుకున్నావు అని అడిగాడు కోపంగా. ఇదంతా గమనిస్తున్న బామ్మ తాతయ్య ఒకరినొకరు చూసుకున్నారు. తాతయ్య బామ్మ చెవిలో ఏదో చెప్పారు. బామ్మ ఆశ్చర్యంగా చూసింది, నిజమేనా అన్నట్టుగా. ఆయన కళ్ళు అవుననే ఆర్పారు. విక్రమ్ సురేంద్ర వీటితో మాటలేంటి, మళ్ళీ జైల్లో వేయిస్తా, ఈసారి లైఫ్ లాంగ్ జైల్లోనే ఉండేట్లు చేస్తా అంటూ ఫోన్ తీశాడు. వీర తన రైట్ లెగ్తో ఫోర్స్గా విక్రమ్ చేతి మీద కొట్టాడు. ఫోన్ కింద పడి ముక్కలైంది. విశిష్ట మీరు వెళ్ళండి ఇక్కడ నుండి ప్లీజ్ అనింది వీర వైపు చూస్తూ. కళ్ళలో నుండి నీళ్ళు ఆగటం లేదు. వీర అక్కడే ఉన్న చైర్లో కూర్చొని కాలు మీద కాలేసుకొని సమస్యే లేదు, నిన్ను తీసుకెళ్లకుండా వెళ్ళే సమస్యే లేదన్నాడు విశిష్ట వైపు సీరియస్గా చూస్తూ. ఎవరికి ఏం అర్థం కావటం లేదు. సురేంద్ర సరే నాకు అర్థమైంది, నిన్ను పోలీసులకు అప్పగించి నీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి బయటికి రావడం నీకు నిమిషాల్లో పని. అలా అని నువ్వు చేసిన పనికి మా విశిష్ట నీకు అప్పచెప్పలేదు. వీర అయితే ఏమంటావని అడిగాడు సూటిగా. విక్రమ్ వీడితో మాటలేంటి సూర్య అంటూ కోపంగా రాబోతుంటే సురేంద్ర విక్రమ్ నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నానుగా, సుచిత్ర అన్నయ్య చెప్పిందే కరెక్ట్, మీరు ఆగండి, వీడికి మాటలు చెప్తే అర్థం కాదు అంటుంది. వీర ఎగతాళిగా నవ్వుతూ రివాల్వర్ గిరాగిరా తిప్పుతూ అవునవును నాకు కూడా మాటల కన్నా చేతలంటేనే ఇష్టం. సురేంద్ర సరే ఇక్కడ కాదు నాతో రా అంటాడు. వీరా ఒకడు రమ్మంటే నేను రాను, నాకు రావాలనిపిస్తే వస్తా. సురేంద్ర సరే నీకు నీ భార్య కావాలంటే నువ్వే వస్తావు అనేసి మీరంతా కూడా పదండి అన్నాడు విశిష్ట ఫ్యామిలీతో. సినిమా మంచి పీక్ని సీన్లో ఉండగా పవర్ కట్ అయినట్లు ఫేస్ పెట్టారు వచ్చిన అతిథులు. అది చూసి సురేంద్ర మీ అందరూ ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఇంకో పది నిమిషాలు ఉండండి అనేసి ఫాస్ట్గా సిద్ధుకి అలాట్ చేసిన రూమ్ వైపు వెళ్ళాడు. తన వెనకే అందరూ కదిలారు. ఆ కళ్ళు ఆహా వెళ్ళండి రే వీరా, ఇప్పుడు చూస్తారా నీ పత్రం ఆరంభం అనుకుంటూ నవ్వు కసిగా.
బిందు, నటాషా విషికి చెరోవైపు పట్టుకున్నారు. సిద్ధి విసి వైపు బాధగా చూసింది. సుచిత్ర, వైషు వీర వైపు కోపంగా, బామ్మ తాతయ్య ఏదో ఆలోచిస్తూ నడిచారు. వీర మాత్రం విశిష్ట సొంతమైందనే ఆనందంతో చేతిలో రివాల్వర్ తిప్పుతూ నడుస్తున్నాడు. వెళ్తూ వెళ్తూ కాలి కళ్ళతోనే ఏదో సైగ చేశాడు. కాలి ఓకే అని తమ్ చూపించాడు. అందరూ రూమ్లోకి వచ్చాక విక్రమ్, వీర ఒకరినొకరు కోపంగా చూసుకున్నారు. అందరూ నెమ్మదిగా బెడ్ మీద కుర్చీల్లో కూర్చున్నారు. ఒక్కొక్కరు జరిగింది డైజెస్ట్ అవ్వలేక ఇంకా షాక్లోనే ఉన్నారు. విశిష్టకి నటాషా వాటర్ బాటిల్ ఇచ్చింది. విశిష్ట వచ్చంది. వీర తాగు విషి, మొహం చూడు ఎలా అయిందో అన్నాడు సీరియస్గా. విక్రమ్, సూరి వీడితో ఏంటి సీక్రెట్ మీటింగ్, నాకు వీడికి చూస్తుంటే కంపరంగా ఉంది అన్నాడు కోపంతో. వీర నాకు మాత్రం నిన్ను చూస్తుంటే ఎడారిలో ఎండలో నడిచినంత ఫీలింగ్ వస్తుంది మామ. విక్రమ్ ఏయ్ అలా పిలవకు you idiot అంటూ పళ్ళు కొరికాడు. సురేంద్ర మీ ఇద్దరు కాసేపు ఆవేశం తగ్గించుకుంటే జరగాల్సింది ఆలోచిద్దాం. వీర ఓయ్ ఏంటయ్యా అసలు నువ్వెవరు నా ఫ్యూచర్ డిసైడ్ చేయడానికి? ఆ ఇక రెండో ఆలోచన లేదు, నా విషయాన్ని తీసుకొని పోవడమే అనగానే సుచిత్ర సిద్ధు తలకి ఫస్ట్ ఎయిడ్ చేస్తుంది. సిద్ధు రే పిచ్చినా, విషి ఏమైనా బొమ్మ అనుకున్నావా ఇస్తే తీసుకెళ్ళటానికి? వైషు ఏయ్ మా అక్క నీతో రాదు, సో నువ్వు దుబ్బే. సురేంద్ర పెద్దవాళ్ళం మేము మాట్లాడుతున్నాం, మీరిద్దరూ కాసేపు సైలెంట్గా ఉండండి అంటూ వార్నింగ్ ఇచ్చాడు. బిందుకైతే బ్రెయిన్ పనిచేయటం లేదు. రవి మనం ఎంత ట్రై చేసినా అయినా విషిని ఈ వీర పెళ్లి చేసుకున్నాడు అనుకుంటూ వీర కనపడకుండా నిల్చుంది. ఆ రూమ్లో సోఫా సెట్ ఉంది. దాని చైర్స్లో ఒక దాంట్లో వీర, ఇంకో దాంట్లో విశిష్ట ఎదురెదురుగా కూర్చున్నారు. వీర విశిష్టను గమనిస్తున్నాడు. Green colour sari with maroon colour border, రెండు చేతులకు mehndi, green and maroon bangle. భయంతో టెన్షన్తో తన చేతుల్లో ఇంటర్లాక్ చేసి రబ్ చేస్తుంది. మెడలో తను కట్టిన తాళి మధ్య మధ్యలో పెదవులను కొరుకుతుంది. తనను అసలు చూడటం లేదు. వీరాకి మాత్రం ఒక్కసారి విసిని హక్ చేసుకోవాలనుంది. సురేంద్ర నువ్వు చూడటం ఆపితే నేను మొదలు పెడతాను అన్నాడు వీర వైపు చూసి. వీర అరే నా భార్య నా ఇష్టం, నువ్వెవరయ్యా మధ్యలో? సురేంద్ర ఓహో నేనెవరో చెప్తే కానీ నా మాటలు వినవు కాబోలు. నేను సిద్ధుకి డాడీని, విక్రమ్కి బెస్ట్ ఫ్రెండ్ అండ్ బావని, వీర ఇండియా ఫ్రమ్ మినిస్టర్ని అన్నట్లు చెప్తావేంటి అన్నాడు విసుక్కుంటూ. విక్రమ్ చూసావా సూరి వీడి తలపొగరు అన్నాడు వీరని తీసేసినట్లుగా చూస్తూ. వీర ఓయ్ మామా నోరు కంట్రోల్లో పెట్టు. వీడు అరే ఇలాంటి మాటలు నా దగ్గర వాడకు అంటూ సిగరెట్ వెలిగించాడు. అందరూ షాక్. వీర పొగ వదులుతుంటే వైషు how dare you, ఇంతమంది ముందు సిగరెట్ తాగుతావా? వీర ఏం మాట్లాడలేదు. సురేంద్ర సరే నువ్వెందుకు విషయం మెడలో తాళి కట్టావు? వీర ఏంటయ్యా నువ్వు, తాళి ఎవరైనా మెడలోనే కడతారు, ఇది కూడా ఒక ప్రశ్నేనా? పొగవాసనకి అందరూ చేతులతో అడ్డం పెట్టుకున్నారు, సిద్ధుతో సహా. సురేంద్ర సరే నువ్వు అంతమంది ముందు అలా విశిష్టకి ఇష్టం లేకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ప్రమేయం లేకుండా ఎందుకు తాళి కట్టావు? తప్పని నీకు తెలీదా అని అడిగాడు సూటిగా. విశిష్ట చీర చెంగుని ముక్కుకు అడ్డం పెట్టుకుంది. అది చూసిన వీర సిగరెట్ని యాష్ట్రేలో వేశాడు. బామ్మ తాతయ్య ఒకరినొకరు చూసుకున్నారు. వీర చూడు, నీకు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నాకేదైనా ఒక్కసారి చెప్పడం వచ్చు. అది పది రోజుల క్రితం ఈ విక్రమ్కి చెప్పాను. కానీ నాకు నీ కూతురంటే ప్రాణం, ఇచ్చి పెళ్లి చేయమని చేయను అని చెప్పుంటే అది వేరే విషయం. కానీ చాలా అవమానంగా మాట్లాడాడు. పోలీస్ కేసు పెట్టాడు. అందుకే నాకు సంఖ్య తిరిగింది. అంతే, నేనేంటో చూపించా. సుచిత్ర సంఖ్య తిరిగిందా? నీకు ఒక సంఖ్య తిరిగితే నాకు అన్ని సంఖ్యలు తిరిగాయి. రౌడీ రాస్కేల్ అంటూ గుడ్లు ఉరుముతూ చూసింది. సురేంద్ర సుచి నువ్వు ఆగు. చూడు వీరా, నువ్వు కోపంతో పెళ్లి చేసుకున్నావు అంతేకాని విశిష్ట మీద ప్రేమతో అయితే కాదు. ఎందుకంటే నువ్వు నిజంగా తన్ని ప్రేమించుంటే తనకు నువ్వు ఇష్టం లేదని చెప్పినప్పుడు దూరంగా వెళ్ళిపోవాలి. అంతేకాని ఇలా రాక్షసంగా పెళ్లి చేసుకోవడం తప్పు అన్నాడు. వీరా ఏం మాట్లాడలేదు. సురేంద్ర కంటిన్యూ చేస్తూ, జరిగింది మాకు షాకే కాబట్టి ఆలోచించుకోవడానికి టైం ఇవ్వు. ఇంకో విషయం, నువ్వు నీ పేరెంట్స్ని తీసుకోరా. సుచిత్ర అందుకుని, అంటే ఏంటి సూరి, వీటి పేరెంట్స్ని తెస్తే నా కోడల్ని పంపిస్తావా? సమస్యే లేదు, వీడు తన్ని ఎక్కడైనా అమ్మేసినా అమ్మేస్తాడు అని అన్నదో లేదో వీర పైకి లేచి విషయం చేపట్టుకుని పైకి లేపి దాన్ని హక్ చేసుకుని అందరూ అవాక్కయ్యారు. చూసావా, నీ వల్ల ఈ చెత్త మొహాలందరికీ ఎలాంటి డౌట్స్ వస్తున్నాయా అంటూ విసి కళ్ళలోకి చూస్తూ, నా కోపం కంట్రోల్ తప్పితే వీళ్ళందరినీ ఏం చేస్తానో నాకే తెలీదు. విశిష్ట వణుకుతూ తన వైపు చూస్తుంది. సుచిత్ర వీర భుజం పట్టుకొని లాగుతూ వదులు తననే అనగానే వైషు కూడా సుచిత్రకి హెల్ప్ చేసింది. వీర బలం ముందు వీళ్ళ బలం ఆగటం లేదు. వీర విషి, నేను ఇక్కడే ఉంటా, చాలా ప్రమాదం, బయట నా కారులో వెయిట్ చేస్తుంటా, ఆలోచించుకో, లేట్ అయ్యే ఒక్క నిమిషం అయినా తనను వదిలి అందరి వైపు గన్ చూపించి వెళ్ళిపోయాడు. అందరూ తలలు పట్టుకున్నారు. విషయం అలాగే ఉండిపోయింది. ఐదు నిమిషాలు ఎవరు ఏం మాట్లాడలేదు. విక్రమ్, నేను ఆడపిల్లల్ని మరీ కట్టడి చేసి పెంచుతున్నానా అని నా మీద ఎగిరారు అందరూ. ఇప్పుడు ఏమైంది? ఒక రౌడీ వచ్చి నా కూతురికి తాళి కట్టి నా ముందే తనని అంటూ అసహ్యంగా మొహం పెట్టాడు. సురేంద్ర విక్రమ్ భుజం మీద చేయి వేసి, ఊరుకోరా, గతం కాదు, ఇప్పుడు కావాల్సింది విషి ఫ్యూచర్ ఏంటి అని. సుచిత్ర, అదేంటి సూరి, విషి ఫ్యూచర్ గురించి ఆలోచించాలా? తనకు తెలియకుండానే తాళి కట్టాడు. తన ఇష్టంతో పని లేకుండా తాళి కడితే అది పెళ్ళవుతుందా అన్నది కోపంగా. గౌతమ్ విషిని వాటేసుకొని, అవునన్నయ్య, ఇది పెళ్లి కాదు, నా కూతురు వాడితో పంపే ప్రసక్తే లేదు అంది. వైషు, అవునక్క, ఎక్కడికి వెళ్ళదు. సిద్ధు అసలు దీన్ని ఎవడన్నా పెళ్లి అంటారా? సురేంద్ర విక్రమ్ పేరెంట్స్ వైపు చూసి, ఇందాక నుండి ఇంత జరుగుతుంది, మీ ఇద్దరు ఏం మాట్లాడకుండా అలా ఉన్నారేంటి అని అడిగాడు ఆశ్చర్యంగా.
తాతయ్య బామ్మ వైపు చూశారు నువ్వే చెప్పన్నట్లుగా. బామ్మ నేను చెప్పేది వింటే మీ అందరికీ కోపం రావచ్చు, నచ్చకపోవచ్చు అంది అందరినీ చూస్తూ. అందరూ టెన్షన్గా ఆమె వైపు తిరిగారు. విశిష్ట కళ్ళు తుడుచుకుంటూ చూసింది. ఆమె మనకి ఇష్టమున్నా లేకపోయినా విశిష్టకు పెళ్లి జరిగింది. అతను విశిష్టకు భర్త అని ఆపింది. సుచిత్ర ఆవేశంగా ఏదో అనేలోపు సురేంద్ర సుచిత్ర భుజంపై చేయి వేశాడు. సుచిత్ర ఆగిపోయింది. బామ్మ సురేంద్రకు చెప్పింది కరెక్ట్. విశిష్ట భవిష్యత్తు మనకి ముఖ్యం. అందుకే విశిష్టను అతను పంపటమే కరెక్ట్. గౌతమి అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? విషి నా కసాయివాడితో పంపడమా? నేను చచ్చినా ఒప్పుకోనని అరిచేసింది. సుచిత్ర అవునమ్మా నేను ఒప్పుకోను. వయసు సిద్ధు అవును అనేశారు పెద్దగా ఒకేసారి. తాతయ్య అందుకే మేము సైలెంట్గా ఉన్నాం. మా మాట మీరెవరు విన్నప్పుడు ఎందుకు మాట్లాడడం అన్నారు కోపంగా. అందరూ కామ్గా ఆయన వైపు చూశారు. సురేంద్ర అది కాదత్తా, చూస్తూ చూస్తూ మనం ఎంతో అపురూపంగా పెంచుకున్న విశిష్టని ఒక రౌడీకి ఎలా అప్పగిస్తామని అడిగాడు. బామ్మ అలా అని ఏం చేస్తారు? ఇంట్లోనే ఉంచుతారా? పెళ్ళైన అమ్మాయిని భర్తతో పంపడమే కరెక్ట్. సుచిత్ర సరే నీ మాటే కరెక్ట్ అనుకుందాం. పెళ్ళైంది అదేగా ప్రాబ్లం. విశిష్ట చేత డైవర్ట్కి అప్లై చేయిస్తా. తనకి ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరిగిందని, వాడు ఎలాంటి వాడో అన్ని రుజువులతో నిరూపించి విడాకులు ఇప్పించి సిద్ధుకిచ్చి పెళ్లి చేస్తా. అంత నొప్పిలోనూ సిద్ధు మొహం వికసించింది. బాంబా వెరీ గుడ్, కూతురంటే నువ్వేనే, కాదు కాదు అత్తవంటే నువ్వు అంది వెటకారంగా. విక్రమ్ అమ్మ నువ్వేదైనా అనుకో, సుచిత్ర చెప్పింది కరెక్ట్. ఇంకా ఇందులో నో మోర్ సెకండ్ థాట్. రేపే విశిష్ట చేత కేసు పెట్టిస్తా ఆ రాస్కెల్ మీద అన్నాడు కోపంగా పిడికిలు బిగిస్తూ. విశిష్ట నాన్న అలా జరిగితే అతను సిద్ధుని చంపేస్తాడు అంది భయంగా. విక్రమ్ ఏంటి నువ్వు అనేది అన్నాడు సీరియస్గా. విశిష్ట బిందు వైపు చూసింది. బిందుకు అర్థమైంది. అవునంకుల్, మీ అందరికీ తెలియని విషయం, రవి ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా? హాస్పిటల్లో. కారణం ఆ వీర రవిని చావు కొట్టాడంది నెమ్మదిగా. అందరూ ఒకేసారి వాట్ అన్నారు ఆశ్చర్యంగా. బిందు అవును అసలు ఏం జరిగిందంటే అని ఏదో చెప్పింది. అందరూ అది విని షాక్. విశిష్ట పైకి లేచి అందుకే నాకు ఇష్టం లేకపోయినా నేను అతనితో వెళ్తాను అంది భయంగా. సిద్ధు వైషు నో అని అరిచారు ఒకసారే. బామ్మ విసి నువ్వు భయపడుతూ వెళ్లాల్సిన అవసరం లేదు అని అందరి వైపు చూస్తూ మీ అందరూ విశిష్టని ఇక్కడికి వదిలి బయటికి వెళ్ళండి, తనతో మాట్లాడాలి. కుక్కలు కూడా కదలలేదు. బామ్మ సరే మేము వెళ్తామంటూ విషి చేయి పట్టుకుని బయటికి లాక్కెళ్ళింది. ఎవరికీ ఏమీ అర్థం కావడం. పిచ్చెక్కినట్లుంది. సుచిత్ర ఏంటిది? విషి ఎందుకు భయపడాలి? నేను తనని మాతో యుఎస్ తీసుకెళ్తా. వాడి తలలో జేజమ్మ దిగి రావాలి విషి దొరకాలంటే అంది ధీమాగా. బిందు జేజమ్మ లేదు వాజమ్మ లేదు. ఆంటీ మీరు చంద్రమండలంలో దాచినా వస్తాడు విషి కోసం. విక్రమ్ మరి అదేదో రవీన్ కొట్టిన రోజే చెప్తే సీక్రెట్గా ఎక్కడో పెళ్లి చేసి పంపేవాడినిగా అన్నాడు బిందు వైపు చూసి. బిందు అతను జైల్లో ఉన్నాడు కదా రాడేమో అనుకున్నా అంకుల్ అంది చిన్నగా. అందరూ సైలెంట్ అయ్యారు. ఇరవై నిమిషాల తర్వాత బామ్మ వచ్చి విశిష్ట వెళ్ళటానికే ఫిక్స్ అయిందే, అది కూడా తను మీ అందరినీ ఓ కోరిక కోరుకుతుంది అంది. ఇంకా ఉంది.